నిన్న ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని వెల్దండ మండలంలో ఆయన పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా కుందారం తండాలో పర్యటించిన సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి కుందారం తండాలో గిరిజనులు అత్యంత ఇష్టపూరితంగా నిర్మించుకున్న తలపెట్టినటువంటి హనుమాన్ దేవాలయానికి ఆర్థిక సాయం అందించడం జరిగింది. సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి హనుమాన్ దేవాలయం కోసం తండావాసులు కోరిన విధంగా సుమారు 2.5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించినటువంటి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ధర్మ పరిరక్షణ కోసం తన వంతు పాత్ర పోషించడం జరిగింది. కేవలం హిందూ ధర్మ పరిరక్షణే కాదు, ముస్లిం మైనార్టీలకు సంబంధించి, అదేవిధంగా క్రిస్టియన్ సోదరులకు సంబంధించి మత విశ్వాసాలకు అతీతంగా భిన్నత్వంలో ఏకత్వాన్ని ముందుకు సాగదీస్తూ భారతదేశంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని లేదంటే మరింత పటిష్టం చేసేందుకు కుల, మత, వర్గ విభేదాలు లేకుండా ఈ ప్రాంతంలోని ప్రజలందరి సౌఖ్యం కోసం ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్, అదేవిధంగా టాస్క్ సిఓఓ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్వితీయంగా కృషి చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే భక్తితోనే ముక్తి లభిస్తుందని, భక్తి మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకుంటే ఖచ్చితంగా శాంతియుత సమాజాన్ని ఏర్పాటు చేయొచ్చు. కక్షలు, అదేవిధంగా ఇతర మానసిక స్పర్ధలు లేకుండా ప్రజలందరూ కూడా భక్తిభావంతో ముందుకు సాగాల్సిన బాధ్యత ఉందంటూ ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా తండావాసులను ఉత్సాహపరిచే కార్యక్రమంలో భాగంగా ఆయన గిరిజనకు సంబంధించి బంజారా భాషలో ఆయన మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా తండావాసులందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. గ్రామీణ అంటే గ్రామంలో పుట్టినటువంటి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అనంతరం ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లి అత్యధిక కాలం అమెరికాలో జీవితాన్ని కొనసాగించినటువంటి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గిరిజన తండాల అభివృద్ధి కోసం ప్రయత్నం చేయడంతో పాటు మా భాష అయినటువంటి లంబాడా భాషలో ఈరోజు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి మాట్లాడడం అనేది చాలా గర్వించదగ్గ విషయం అంటూ ఈ సందర్భంగా గిరిజన సోదరులందరూ కూడా కుందారం తండాకు సంబంధించిన ప్రజలందరూ కూడా పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అనంతరం అన్న ప్రసాదం స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా తండావాసులందరితో మమేకం కావడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి పోటీ చేస్తే ఖచ్చితంగా తండావాసులందరం కూడా మూకుమ్మడిగా సుంకిరెడ్డి వెంట నడిచేందుకు ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం. మా తండా గ్రామం అంటే మా తండా ఏర్పడి సుమారు 80 ఏళ్ల క్రితం చరిత్ర ఉన్నప్పటికీ ఎన్నడూ కూడా మా తండా గురించి ఏ నాయకుడు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. కానీ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గ్రామానికంటే మా తండా పరిధిలో హనుమాన్ ఆలయం నిర్మించుకునేందుకు మేము ప్రయత్నం చేస్తున్నామని తెలిసిన వెంటనే మొదట్లో 1,00,000 రూపాయలు, అదేవిధంగా అనంతర పరిణామాల నేపథ్యంలో నిన్న 2.5 లక్షల రూపాయలు ఇచ్చి మా తండాలో ప్రజల మనోభావాలకు అనుగుణంగా మా తండా ప్రజల అభిష్టం మేరకు 2.5 లక్షల రూపాయలు సాయం చేయడం జరిగిందంటూ ఈ సందర్భంగా తండావాసులందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి కేవలం గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలతో పాటు, అదేవిధంగా తండాలకు సంబంధించిన ప్రజలతో పాటు కుల, మత, ప్రాంత వర్గ విభేదాలు లేకుండా విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాలకు సంబంధించి అద్భుతంగా పనిచేయడం జరుగుతుందంటూ ఈ సందర్భంగా తండాకు సంబంధించిన ప్రజలు పేర్కొనడం జరుగుతుంది. రాజకీయ నాయకులు అంటే కేవలం ఓట్ల సమయంలో మాత్రమే ప్రజల వద్దకు రావడం జరుగుతుంది. కేవలం ఓట్లు, సీట్లు, డబ్బు ఆశ చూపి, మందు ఆశ చూపి ఓట్లు వేసుకోవడం, ఓట్లు వేయించుకోవడం, అనంతరం గెలిస్తే ప్రజల్లో ఉండడం, గెలవలేదంటే తిరిగి వాళ్ళ వ్యాపారాల్లోకి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు తదితర అంశాల్లోకి వెళ్ళడం అనేది పరిపాటిగా జరుగుతుంది. కానీ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి మాత్రం ధర్మరక్షణ కోసం ఖచ్చితంగా మా తండాలో ఆయన ప్రత్యక్షం కావడం జరిగింది. కేవలం ధర్మరక్షణే కాకుండా, హిందూ ధర్మరక్షణే కాకుండా ముస్లిం మైనార్టీలకు సంబంధించి, అదేవిధంగా క్రిస్టియన్ సోదరులకు సంబంధించి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నా ఖచ్చితంగా నెరవేరుస్తూ భిన్నత్వంలో ఏకత్వాన్ని ముందుకు తీసుకువెళ్తూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రఖ్యాత అంశాలన్నీ కూడా ఆయన ముందుకు తీసుకువెళ్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరి ఆకాంక్షల కోసం సుంకిరెడ్డి ప్రయత్నం చేయడం జరుగుతుందంటూ ఈ సందర్భంగా తండా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. సుంకిరెడ్డి లాంటి వ్యక్తి ఈ ప్రాంతంలో పుట్టడం అనేది నిజంగా చాలా అదృష్టంగా చెప్పుకోవచ్చు అంటూ తండా ప్రజలు పేర్కొనడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అగ్రకులంలో పుట్టినప్పటికీ బహుజన ప్రజల కోసమే ప్రధానంగా బహుజన ప్రజలకు దృష్టిలో ఉంచుకుని ఆయన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి అంశాలను ఒకసారి మనం పరిశీలిస్తే మిత్రులారా, సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ప్రభుత్వ పాఠశాలను పటిష్టం చేసేందుకు అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో చదివేది కేవలం గిరిజన ప్రాంతాలకు సంబంధించిన బిడ్డలు, కేవలం బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డలు, ఎస్సీ సామాజిక వర్గాలకు సంబంధించిన బిడ్డలు, అంటే SC, ST, BC, minority వర్గాలకు సంబంధించి బహుజన బిడ్డలు ఎవరైతే ఉన్నారో బహుజన బిడ్డలు చదువుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వ పాఠశాలను పటిష్టం చేసేందుకు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా వైద్యం కోసం కూడా ఆయన అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. నియోజకవర్గంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 9 అంబులెన్స్లను ఏర్పాటు చేసి ప్రాంత ప్రజలు ఎవ్వరు కూడా ప్రాణాలు కోల్పోవద్దు, ఆపద సమయంలో ఆదుకోవాలి, క్షణంలోనే ప్రజల వద్దకు అంబులెన్స్ వెళ్ళాలని, అందుకోసం అంబులెన్స్ సౌకర్యాలు కల్పించి కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలో 9 అంబులెన్స్లను ఏర్పాటు చేసి ప్రజలు ఎవరైతే ఆపద సమయంలో ఉంటారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర రాజధాని హైదరాబాద్కి మెరుగైన చికిత్స కోసం తీసుకువెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుంది సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి. ఈ క్రమంలోనే ప్రజల సౌభాగ్యం కోసం ఈ ప్రాంత ప్రజల ప్రాణాలను కాపాడేందుకు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగ కల్పనలో భాగంగా ఈ ప్రాంతంలోని ప్రధానంగా సమాజంలోని మహిళలు, అంటే ఇంట్లోని మహిళలు బాగుంటే, ఇంట్లోని మహిళలు చదువుకుంటే, ఇంట్లోని మహిళలు ఆర్థికంగా స్వావలంబన పొందితే, ఇంట్లోని మహిళలు ఉద్యోగాలు చేస్తే ఖచ్చితంగా కుటుంబం బాగుంటుందన్న సంకల్పంతో సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అంతర్జాతీయ అంశాలతో ముడిపడినటువంటి ఫాక్స్కాన్ కంపెనీతో మాట్లాడి ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన మహిళలు ఫాక్స్కాన్ కంపెనీలు, అంటే అంతర్జాతీయంగా పేరున్నటువంటి ఫాక్స్కాన్ కంపెనీలు ఈరోజు కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన మహిళలు ఉద్యోగం చేయడం జరుగుతుంది. అది కూడా ప్రత్యేకంగా ఏసీ బస్సులను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా రాకపోకలకు కూడా మహిళలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్భుతంగా పనిచేయడం జరుగుతుందంటే సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఈ ప్రాంతంలోని ప్రజల విద్య కోసం, ఈ ప్రాంతంలోని ప్రజల వైద్యం కోసం, ఈ ప్రాంతంలోని ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసమైన పనిచేయడం జరుగుతుంది. కాబట్టి కంటి అద్దాల పంపిణీ కావచ్చు, ఆపరేషన్లు కావచ్చు, విద్యకు అవసరమైనటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో, కళాశాలల్లో అదేవిధంగా మెరుగైన వసతులు కల్పించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. విద్యార్థులు టెక్నాలజీని అందిపుచ్చుకోవాలనే సంకల్పంతో ఆయన ల్యాప్టాప్లో కూడా ప్రభుత్వ పాఠశాలల్లో అందించడం జరుగుతుందంటే సుంకిరెడ్డి యొక్క దాతృత్వం కావచ్చు, సుంకిరెడ్డి యొక్క సేవా దృక్పథం కావచ్చు, సుంకిరెడ్డికి ప్రజలపైన, ప్రధానంగా బహుజనులపైన ఆయనకున్నటువంటి అమితమైన ప్రేమ అనేది స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి లాంటి వ్యక్తి ఈ ప్రాంతానికి ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందడం అనేది చాలా ఖచ్చితమైన అవసరం అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అదే కోరుకోవడం జరుగుతుంది. హిందువులు కానీ, ముస్లింలు కానీ, మైనార్టీలు కానీ, అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు ఎవరన్నా కుల మత ప్రాంత వర్గ విభేదాలు లేకుండా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి పదవి లేనప్పుడే ఇలాంటి అద్భుతమైన పథకాలు చేయడం జరుగుతుంది. సుంకిరెడ్డి పదవులుంటే ఖచ్చితంగా ఆయన మరింత కల్వకుర్తి ప్రాంతాన్ని అభివృద్ధి పరిచేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి సుంకిరెడ్డి లాంటి వ్యక్తి ప్రాంతానికి ఖచ్చితంగా అవసరం అంటూ ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా పేర్కొనడం జరుగుతుందంటే సుంకిరెడ్డి యొక్క సేవా దృక్పథం అనేది ప్రజలందరూ కూడా హర్షించడం జరుగుతుంది. సుంకిరెడ్డి లాంటి వ్యక్తి ఈ ప్రాంతానికి అవసరమనే కోణంలో కల్వకుర్తి నియోజకవర్గ వ్యాప్తంగా చర్చ అనేది జోరుగా కొనసాగుతుంది.
దైవభక్తితో చప్పట్లతో కృతజ్ఞత తెలుపగలరని.
జై శ్రీరామ్. కుందారం తండా నుంచి మాట్లాడుతున్నామండి. మా ఊర్లో గుడి కట్టియాలని ఒక సంకల్పంతో అందరం తండవాసులు అందరం కలిసి ఎన్నో రోజులుగా దీక్ష చేసుకుంటూ సంకల్పంతో ఈ గుడి కట్టించినామండి, వీరాంజనేయ స్వామిది. దానికి అన్నగారి సహకారం మాకుంది. సో దాని తరపున, మా తరపున, గ్రామం తరపున అన్నగారికి ధన్యవాదాలు.
పునరుద్ధరించడానికి, నూతన నిర్మాణానికి ఎంతో తోడ్పడుతూ ముందుంటూ, ప్రోత్సహిస్తూ, మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి తనుగా తాను ముందడుగు వేస్తూ అందరినీ ప్రోత్సహించి మన హిందూ ధర్మాన్ని పెంపొందించడానికి, కాపాడడానికి ముందుకు వస్తున్నందుకు ఆంజనేయ స్వామి సదా ఆయనను రక్షిస్తూ ఆశీర్వదిస్తూ ఉండుగాక.
మన కుందారం తండా గ్రామ పంచాయతీ అయినప్పటి నుండి కాదు, ఇవాళ 80 సంవత్సరాల చరిత్రలో మనకు గుడి ప్రారంభించింది. మేము ఎన్నో కష్టాలు పడి ఎన్నో తిప్పలు పడ్డా కానీ మా తోటి కాని పరిస్థితిలో ఐక్య ఫౌండేషన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారి సహకారంతో 2,50,000 రూపాయలు నేను ఇస్తాను. కన్మతి మీరు ఏదన్నా మీ ఇబ్బంది మీరు పడైనా, మీ కష్టాలు మీరు పడైనా గుడి అయితే కట్టండి అని చెప్పి మన అన్నగారు చెప్పినందుకు ధన్యవాదాలు.
కుందారం తండా గ్రామంకి విచ్చేసిన తండావాసులు కానివ్వండి, పెద్దలకు, ముఖ్యులకు, అందరికీ, యూత్ అందరికీ, హైదరాబాద్ నుంచి వచ్చిన ప్రతి కుటుంబం అందరికీ, ఇక్కడ వచ్చిన మా ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ గారు, మిగతా నాయకులు, గన్యా నాయక్ గారికి, పెద్ద నాయకులందరికీ కూడా మళ్ళొక్కసారి రామ్ రామ్. కుందారం తండాకి ఇది రావడం నేను నాలుగోసారి, అంతే కదా? సో 4 సార్లలో వచ్చినాం. మొదటిసారి వచ్చినాం, తండాలుగా తిరిగినాం. రెండోసారి అన్నదాన కార్యక్రమానికి వచ్చినాం. మూడోసారి వచ్చినప్పుడు ఇక్కడ ఈ గుడి కోసం మనం 1 లక్ష రూపాయలు ఇచ్చిపోవడానికి వచ్చినాం. మళ్ళీ వచ్చే వరకు గుడి కంప్లీట్ అయింది. సో ఎంత బాగా మీరు ఒక గుడి వచ్చింది చూసారు కదా, ఊరికి ఒక అందం వచ్చింది. ఇంతకుముందుకు పెద్ద ఆయన చెప్పినట్టు 80 ఏండ్ల గ్రామ చరిత్రలో ఒక మంచి కార్యక్రమానికి పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు మన కుటుంబాల అందరికీ కూడా ఉండి ఇంకా మంచి జరగాలని, తాండాకు కూడా డెవలప్మెంట్ మీరు కోరుకున్నట్టు జరగాలని కోరుకుంటూ, నా తరఫున నేను చేసిన ఒక చిన్న సహాయం కానీ పెద్దలు మోతీలాల్ గారు, ఇక్కడున్న యూత్ మొత్తం తలా ఒక చెయ్యేసి ఏదైతే ఈ యొక్క గుడి కార్యక్రమం విజయవంతంగా మీరు ఇంత బాగా ఒక మీరు చూసినట్టయితే ఎక్కడ అంటే కుందారం తండా ఎక్కడుంది అనే దానికంటే ఆంజనేయ స్వామి దగ్గర నుంచి లోపలికి వస్తుంది అనేటట్టు ఒక అట్లనే మీకు ఒక హైవే కూడా వస్తుంది, ఇప్పుడు పెద్ద రోడ్డు కూడా అయ్యింది. సో చాలా బాగా అయింది. ఇట్ల నుంచి పోయేటోళ్ళకు కూడా ఇదొక ఒక ఏమంటారు ఒక మంచి స్థలం లాగా, గుర్తింపు లాగా ఉంచుకొని అందరూ కూడా ఇంత బాగా కలిసి ఉంటే ఒక గుడి ఎంత బాగా కట్టిరో చూసాం. ఇక ముందు కూడా యూత్ అందరూ కూడా ఒక మంచి కోసం, మన ఊరి అభివృద్ధి కోసం ఇలాంటి కార్యక్రమాలలో ఇంకొన్ని పనులలో మీరందరూ పాలు పంచుకుంటారని ఆశిస్తూ మరొక్కసారి కుందారం తండా అంటే ఒక ప్రత్యేకమైన అనుబంధం కలిగి ఉంది నాకు. లాల్ తండాలో ఉన్న ఆంజనేయ స్వామి కూడా గుట్ట మీద ఉన్నాడు. సో వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటాను. ఈ యొక్క 160, 165 దేవాలయాలకు కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలోని వివిధ గ్రామాలకు సంబంధించి మా తరఫున ఒక సహాయం చేయడం జరిగింది. కానీ చాలా సంతోషంగా ఉంది.
ఇక ముందు కూడా ఈ యొక్క దైవ కార్యక్రమాలు కలిసిమెలిసి ఉండడానికి, ఇలాంటి మంచి పనులు చేసే దాంట్లో నేను కూడా పాలు పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.